స్తుతి స్తోత్రం. మహిమోన్నతుడ, ఘనమైన రాజా, పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. ఉదయకాల సమయాన్ని ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో రాజా నాయన, బిడ్డల జీవితాల్లో నీ కార్యం జరిగించండి తండ్రి. పరిశుద్ధాత్ముడా తండ్రి, ప్రతి బిడ్డను అభిషేకించుకో తండ్రి. నైనా ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో దేవానైనా, వారికి ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. ఉదయకాల సమయాన్ని ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవస్థలు తీర్చండి తండ్రి. ప్రయాణం చేస్తుండగా వారి వాహనాల్ని స్వాధీనంలో పెట్టుకోతండి. స్కూల్కి, కాలేజీలకి, ఆఫీసులకి వెళ్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి. ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డల్ని నీ పరిశుద్ధ ఆత్మజ్ఞస్థాలు కప్పిస్తున్న ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణం దయచేతండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేయి, మంచిగా చదువుకునే కృపనితండి. స్కూల్ ఫీజులు కట్టుకోలేక ఎంతమంది బిడ్డలైతే బాధపడుతున్నారో తండ్రి, వారి జీవితంలో నీ కార్యం జరిగించండి. కుటుంబంలో రక్షణ లేని బిడ్డలకు రక్షణ సిద్ధపాటు దయచేతండి. కుటుంబంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి విడుదల దయచేతండి. కుటుంబాలను కట్టండి, బలపరచండి, అభిషేకించుకోతండి. కుటుంబం చుట్టూ కుటుంబాల చుట్టూ నీ పరిశుద్ధాత్మ అగ్నితో నింపుతున్నాం దేవా. కుటుంబంలో ఐక్యతను తండ్రి. తల్లిదండ్రులు బిడ్డ బిడ్డల మధ్య నీ సమాధానం దయచేయి, నీ ప్రేమను పుట్టించండి. భార్యాభర్తల మధ్య నీ ప్రేమ అనురాగాలతో నింపండి. ఒకరినొకరు అర్థం చేసుకునే కృపని తండ్రి. నైనా నైనా ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేతని. ప్రతి నైనా అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య నైనా నీ శాంతి సమాధానం దయచేతని. ఆస్తుల కోసం నైనా ఒకరికొకరు నైనా కొట్టుకొని విడిపోయే నైనా పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. నైనా నైనా ప్రతి ఒక్కరిలో నీ శాంతి సమాధానం నెమ్మదిని ఐక్యతను పెట్టండి తండ్రి. విడిపోతున్న కుటుంబాన్ని కట్టండి, రక్షణ సిద్ధపాటు దయచేతని. విడిపోతున్న భార్య భర్తలను కలపండి తండ్రి. నైనా గర్భం లేని బిడ్డలకు గర్భఫలం దయచేతని. గర్భిణీ స్త్రీలకి తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేతని. ఈ వర్షాకాలంనైనా వాతావరణం అనుకూలించకనైనా ఎంతమంది బిడ్డలైతేనైనా బలహీనతకి గురవుతున్నారో తండ్రి. నైనా జ్వరముతో, దగ్గుతోనైనా, జలుబుతోనైనా, వాంతులతో నేను ఏ బిడ్డలైతే బలహీనతతో ఉన్నారో తండ్రి, ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేతండి. నేను క్యాన్సర్ వ్యాధిని ముట్టండి తండ్రి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. కిడ్నీలు ముట్టండి, కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. నేను హార్ట్ అటాక్ పేషెంట్లు ముట్టండి, సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. యాక్సిడెంట్లకు గురై ప్రతి బిడ్డలకి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటున్న బిడ్డలకి నైనా ఏ రక్తంలోనైనా వారికి సంపూర్ణ స్వస్థత ఇచ్చే త్వరగా కోలుకోవడానికి నీ సహాయం తెచ్చా దయచే. హాస్పిటల్లో ఉంటున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేతండి. నేను హాస్పిటల్లో ఉంటున్న రోగులందరికీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. చంటి బిడ్డల చుట్టూని కంచి, వృద్ధుల చుట్టూని కంచి వేతండి. నేను ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల తండ్రి. నేను ఉపవాసాలుండి ప్రార్థిస్తున్న బిడ్డల పక్షాన్ని కార్యం జరిగించండి తండ్రి. నాయన పరిశుద్ధాత్ముడి వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం జరిగించండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకుల పరిచర్యనంతటినీ దీవించండి. వాళ్ళకు కావలసిన ఆరోగ్యం, శక్తిని, బలమును తెచ్చి వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం తెచ్చండి తండ్రి. అనాథ బిడ్డలను దీవించండి. ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి బిడ్డలను దీవించి అభివృద్ధిపరచమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో తెచ్చి నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి ఆమేన్.